హే హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తుంది కరీంనగర్ జిల్లాలో ఉన్న కొత్తపల్లి టు చింతకుంట పోయే బైపాస్. ఈ బైపాస్ పక్కన మనకు చెట్లు అయితే నాటడం జరిగింది. ఆ చెట్లు రమణీయమైన ఫ్లవరింగ్ అయితే ఉంది. చాలా అద్భుతంగా ప్రకృతి ఎంత అందంగా ఉందో మనకు ఇక్కడికి వచ్చి చూస్తే అర్థమవుతుంది. చుట్టుపక్కల చెట్లు రెడ్ కలర్ ఫ్లవర్తో ఈ రోడ్ మొత్తం ఆహ్లాదకరంగా ఉంది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి అయితే వీలైతే చూడండి. ఎటు చూసినా రెడ్ కలర్ ఫ్లవరింగ్ చెట్లు అయితే బాగున్నాయి. ఇంత మంచి బ్యూటిఫుల్ లొకేషన్ అయితే మీరు ఖచ్చితంగా చూడాల్సిందే. ఇది మన కొత్తపల్లి టు చింతకుంట పోయే రూట్. అది రోడ్ పక్కన నాటిన ఈ చెట్లు అయితే ఎటు చూసినా రెడ్ కలర్తో చాలా అందంగా కనబడుతుంది. ఫ్రెండ్స్, మీకు వీలైతే ఒకసారి వెళ్ళి చూడండి. మనకు ఇంత దగ్గరున్న కరీంనగర్ జిల్లాలో కొత్తపల్లి మండలంలో ఉన్న ఈ బైపాస్ చాలా బాగుంది. మీరైతే ఒకసారి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. చుట్టుపక్కల మొత్తం ఫ్లవరింగ్ అవుతుంది, చాలా బాగుంది. ఇంత మంచి లొకేషన్ మనకు అందుబాటులో ఉంది కాబట్టి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. చుట్టుపక్కల ఇంకా ఎర్లీ మార్నింగ్ టైంలో అయితే చాలా బాగుంటుంది. వీలైతే మార్నింగ్ టైంలో చూడండి ఫ్రెండ్స్.